ప్రపంచమంతా ఫోన్లతో నిండిపోయిన ఈ రోజుల్లో ఆ ఫోన్ ఎలా పుట్టిందో మాత్రం మనకు గుర్తుండదు. మీలో ఎంతమందికి తెలుసు టెలిఫోన్ ఆవిష్కరణ వెనక ఓ వ్యక్తి ప్రేమ, మరో వ్యక్తి త్యాగం దాగి ఉందని? టెలిఫోన్ను ఎప్పుడు చూసినా మనకు గుర్తొచ్చేది అలెగ్జాండర్ గ్రాహం బెల్. అయితే ఆ టెలిఫోన్ ఆవిష్కరణ వెనక అతని నిశ్శబ్ద ప్రేమ, త్యాగాలు ఉన్నాయని మీకు తెలుసా? గ్రాహం బెల్ టెలిఫోన్ను విజ్ఞానంతో కాదు, ప్రేమతో మొదలుపెట్టి త్యాగాలతో ముగించాడు. అలెగ్జాండర్ గ్రాహం బెల్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు తన విద్యార్థిని అయిన మెబెల్ గార్డినర్ హబర్డ్ను ప్రేమించాడు. ఆమె చూడ్డానికి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ ఆమెకి వినికిడి లోపం ఉంది. గ్రాహం బెల్ ఆమెతో ఎప్పుడూ సంకేతాలతో మాట్లాడేవాడు. వారి ప్రేమ పెళ్లి దాకా చేరుకుంది. పెళ్లి తరువాత మెబెల్ తన తల్లికి ఉత్తరంలో ఇలా రాసింది: అమ్మా, ప్రతిరోజు ఆయనలో కొత్తగా ప్రేమించే వ్యక్తి కనిపిస్తున్నాడు. నా జీవితానికి అతను ఒక కాంతి అని వారి మధ్య ఉన్న ప్రేమను వర్ణించింది. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. గ్రాహం బెల్ టెలిఫోన్ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టాడు. ఈ నిర్ణయం వారి సంసార జీవితంపై ప్రభావం చూపింది. ఎంతలా అంటే వారి జీవితంలోని గొప్ప గొప్ప సంతోషాలన్నీ చిన్న చిన్న గొడవలుగా మారేంతలా. అయితే ఈ గొడవలకు ప్రధాన కారణం గ్రాహం బెల్. ఎందుకంటే గ్రాహం బెల్ ఎక్కువగా రాత్రి పనిచేసేవాడు. రాత్రి పగలు అనే తేడా లేకుండా శాస్త్ర ప్రయోగాల్లో మునిగిపోయేవాడు. దాని వలన వారి శారీరక సంబంధం దెబ్బతింది. ఈ విషయంపై మెబెల్ తన డైరీలో ఇలా రాసింది: మా గొప్ప గొప్ప గొడవలన్నీ చిన్న చిన్న కారణాలతోనే మొదలయ్యాయి. ఎందుకంటే గ్రాహం బెల్ ఎప్పుడూ రాత్రి జీవించేవాడు అని తన నిరాశను వ్యక్తపరిచింది. గ్రాహం బెల్ మాత్రం టెలిఫోన్ ఆవిష్కరణలో పడి మెబెల్పై ప్రేమను చూపించలేకపోయాడు. మెబెల్ గ్రాహం బెల్ ప్రేమ కోసం తప్పించింది, శోకించింది. కానీ గ్రాహం బెల్ను మాత్రం ఎప్పుడూ విడిచిపెట్టలేదు. మనం ప్రేమను ఇవ్వలేకపోతున్నామని తెలిసినా కూడా మనతోనే ఉంటారు చూడు, వారిది వారిదే నిజమైన ప్రేమ అంటే. అలాంటి ప్రేమ అందరికీ దొరకదు. అన్ఫార్చునేట్లీ గ్రాహం బెల్కు దొరికింది, కానీ అతను అనుభవించలేకపోయాడు. గ్రాహం బెల్ చివరకు టెలిఫోన్ను ఆవిష్కరించాడు. కానీ అతని ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింది. హాస్పిటల్ బెడ్పై మాట్లాడలేని స్థితిలో ఉన్న గ్రాహం బెల్ అప్పుడే కళ్ళు తెరిచి మెబెల్ వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వాడు. అంతే, మెబెల్ పెద్దగా ఏడుస్తూ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు అని వేడుకుంది. గ్రాహం బెల్ తన చేతి వేళ్లతో ఒక సంకేతం ఇచ్చాడు. అదేంటో తెలుసా? నో, నేను నిన్ను వదలను అంటూనే కన్ను మూశాడు.
ఆయన నిశ్శబ్దంగా చేసిన చివరి సంకేతం అది మాట కాదు, వారి ప్రేమకు పరిపూర్ణ విరామం. ఇది ఒక విజ్ఞాన శాస్త్రవేత్త ప్రేమ కథ కాదు, ఇది ప్రేమ మరియు త్యాగాలతో టెలిఫోన్కు జీవం పోసిన కథ. గ్రాహం బెల్ టెలిఫోన్ను ప్రపంచానికి అందించాడు, కానీ తన ప్రేమను మాత్రం చివరి వరకు నిశ్శబ్దంగా దాచుకున్నాడు. టెలిఫోన్ ఆవిష్కరణ వెనక ఇలాంటి ఒక గాఢమైన త్యాగాలతో కూడిన ప్రేమ కథ దాగి ఉందని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి నిజమైన కథల కోసం Raw Stories ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ కలుద్దాం మరో నిజమైన కథతో.